మన ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో వాక్యించిన మీ అందరికీ శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. సందేశాంశము ఎవరు దేవుని బిడ్డలు తెలుసా? సందేశాంశము ఎవరు దేవుని బిడ్డలు తెలుసా? చాలామంది అంటారు, మేము దేవుని బిడ్డలం, మేము క్రిస్టియన్స్, మేము క్రైస్తవులం అని దేవుని బిడ్డలుగా వాళ్ళు అనుకుంటారు. కానీ వాక్యానుసారంగా అసలు ఎవరు దేవుని బిడ్డలు సందేశం ద్వారా మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మొదటిగా చూస్తే శత్రువులను ప్రేమించిన వారు దేవుని బిడ్డలు. లూకా సువార్త 6వ అధ్యాయము 33 చూస్తే అక్కడ శత్రువులను ప్రేమిస్తేనే వారే నిజమైన దేవుని బిడ్డలు. ఎందుకంటే యేసయ్య ప్రతి ఒక్కరిని ప్రేమించాడు. యేసయ్య ఎవరిని కాదనకుండా తన దగ్గరకు వచ్చిన ప్రతి ఒక్కరిని అతను ప్రేమించాడు. ఈ రోజులలో వాళ్ళతో గొడవ, వీళ్ళతో గొడవ, రకరకాలతో గొడవ పెట్టుకుంటారు. వాళ్ళతో మాట్లాడితే నేను చచ్చినా మాట్లాడను, వీళ్ళతో నేను చచ్చినా మాట్లాడను, నరకం పోయిన పర్వాలేదు నేను మాత్రం మాట్లాడను. మరి నువ్వు దేవుని బిడ్డ ఎట్టయితు? దేవుని నమ్ముకొని ఏం లాభం? క్రీస్తుని పోలి మనసు మీరును పోలి ఉండని వాక్యం సెలవిస్తుంది. ఇంకా ఇదే విధంగా మనం చూస్తే శత్రువులను మనం ప్రేమించకపోతే మనం పరలోక రాజ్యాన్ని పోలేము. ఎందుకంటే పరలోక ప్రార్థనలో మా అపరాధులను మేము క్షమించి, పరలోక తండ్రి మా అపరాధములు అంటే నువ్వు ఒకరిని క్షమించబోతే నీ అపరాధములు ఆయన క్షమించడు. నువ్వు ఒకరిని క్షమించితేనే నీ పాపాలు దేవుడు క్షమిస్తాడు. అందుకనే దేవుని బిడ్డలుగా ఉండాలంటే శత్రువులను ప్రేమించాలి. చాలా మంది హృదయం కఠినపరుచుకుంటారు. నేను అతనితో మాట్లాడను, ఏమితో మాట్లాడను, వాళ్ళతో మాట్లాడను, వాళ్ళంటే నాకు పగ. వీళ్ళెవరు పాస్టర్లే, వీళ్ళెవరు దేవుని బిడ్డలే, వీళ్ళెవరు ప్రార్థనకు వచ్చేటోళ్ళే, వీళ్ళెవరు సంవత్సరాల తరబడి దేవుని నమ్ముకుని జీవించటోళ్ళే, వీళ్ళు ఎలా దేవుని బిడ్డలు అవుతారు మీరు చెప్పండి. ఈరోజు వాక్యం అంటున్న దేవుని బిడ్డలు గమనించండి, హృదయాన్ని కఠినపరుచుకున్నవాడు కీడులో పడును అని సామెతల్లో మనం వాక్యం చదవగలం. అనగా హృదయాన్ని కఠినపరుచుకొని నువ్వు మాట్లాడాల్సిన వాటిలో మాట్లాడకుండా వాళ్ళని పగబెట్టుకొని, వీళ్ళని పగబెట్టుకొని, వాళ్ళ మీద కుళ్ళు పెట్టుకొని, వీళ్ళ మీద కుళ్ళు పెట్టుకొని, కుట్ర పెట్టుకొని నిన్ను మాట్లాడినంటే నువ్వు దేవుని బిడ్డ కానే కాదు. ఈ రోజు నుంచిన ఈ వాక్యం నువ్వు వాక్యం సెలవిస్తుంది. లూకా సువార్త 6:30 చూస్తే శత్రువులను ప్రేమించే వాళ్ళే వాళ్ళు సర్వోన్నతుని దేవుని కుమారులై లేక కుమార్తెలై ఉంటారు అని వాక్యం సెలవిస్తుంది. ఒకవేళ ఈ యొక్క వాక్యానికి తెలియక ఎవరెవరో మీద పగబెట్టుకొని శత్రువుగా వాళ్ళు శత్రువులుగా నీకు కనబడుతున్నారా? అయితే వాళ్ళు క్షమించు, వాళ్ళు క్షమించు, వాళ్ళు ప్రేమించు. అప్పుడే నువ్వు సర్వోన్నతుని దేవుణ్ణి కుమారుడిగా కుమార్తెగా దేవునికి నువ్వు ఐక్యత కలిగి ఉండగలవు, దేవుని సందులో నువ్వు ఉండగలవు.
రెండోది చూస్తే దేవుని ఆత్మ కలిగిన వారు దేవుని బిడ్డలు. రోమా 8వ అధ్యాయము 12 పదం చూస్తే దేవుని ఆత్మ చేత ఎవరు నడిపించబడతారో వారు దేవుని పిల్లలు లేక దేవుని బిడ్డలు. అనగా శరీర కార్యాలు, శరీరానికి కోరికలు తీర్చుకుంటూ జీవించేటోళ్ళు ఆత్మ లేని వాళ్ళు. శరీర కోరికలు, శరీర కార్యాలు చేస్తూ జీవించే వాళ్ళు ఆత్మ లేని వాళ్ళు. కానీ నిజమైన ఆత్మ కలిగిన వాళ్ళు ఎలా ఉంటారంటే వాళ్ళు దేవుని చిత్తాన్ని చేస్తూ ఉంటారు, దేవుని ఆత్మను కలిగి జీవిస్తూ ఉంటారు. ఈ రోజులో చాలామంది దేవుని పిల్లలు అని చెప్పుకుంటూ, ఆత్మ నాలో దేవుని ఆత్మ ఉందని చెప్పుకుంటూ ఆత్మ లేకుండా పశువులాగా జీవించేటోళ్ళు ఎంతమంది లేరు? వాయు వరుస ఎరగకుండా ఇష్టం వచ్చినట్టుగా పాపం చేసి జీవించేటోళ్ళు ఎంతోమంది లేకపోలేదు. వాళ్ళ పైపెచ్చు వాళ్ళు రకరకాలుగా దేవుని బిడ్డలుగా, క్రిస్టియన్స్గా అని పిలుచుకుంటూ ఆత్మ లేని జీవితంతో జీవిస్తూ ఉంటారు. కానీ ఆత్మ కలిగిన నిజంగా దేవుని ఆత్మ నీలో ఉంటే, దేవుని ఆత్మ చేత నువ్వు నడిపించబడితే, నువ్వు శరీర కానీ, శరీర కార్యాలు కానీ, చూపుల ద్వారా కానీ, నోటి ద్వారా కానీ, నోటి మాట చేత కూడా పాపం చేయకూడదు. ఆ రోజు యోబు గురించి మనం చూస్తే, యోబు అంట అన్ని విషయంలో ఏ పాపం లేనివాడిగా ఉన్నాడు. తన నోటి మాట చేత కూడా అతను పాపము చేయలేదు అని వాక్యం సెలవిస్తుంది. ఈరోజు శరీరంతో పాపం చేయరు కానీ నోటి మాటల చేత పాపం చేస్తూ ఉంటారు. బూతి మాటలు మాట్లాడుతూ, వంకర మాటలు మాట్లాడుతూ, అడ్డదిడ్డంగా మాట్లాడుతూ, శరీరంతో చేయకపోయినా కంటితో చేసేటోళ్ళు, నోటితో చేసేటోళ్ళు అది పాపమే అని వాక్యం సెలవిస్తుంది. అందుకనే నోటి మాట చేత కూడా యోబు పాపం చేయలేదు. ఈరోజు వాక్యం దేవుని నీలో నిజంగా దేవుని ఆత్మ ఉంటే అన్ని విషయంలో నువ్వు నోరుని పారేయకుండా, భర్త మీద గయ్యాళితనం చేయకుండా, భార్య మీద గయ్యాళితనం చేయకుండా, బిడ్డల్ని ఇష్టం వచ్చినట్టుగా బూతి మాటలు అనకుండా, భక్తిని చెడ్డ మాటలు కుమ్మరిస్తారంట అని వాక్యం సెలవిస్తుంది. అందుకనే ఆత్మ, దేవుని ఆత్మ కలిగిన వాళ్ళు, వాళ్ళు పవిత్రంగా వాళ్ళు పలికే ప్రతి మాట ఎదుటివానికి మేలు చేసేకరంగా, ఎదుటివాన్ని చూస్తే తన మాట ఎదుటివాన్ని తనలో గాయం మానిపే విధంగా మాట్లాడుతూ ఉంటారు. అందుకనే రెండో చూస్తే దేవుని ఆత్మ కలిగిన వారు, దేవుని ఆత్మ కలిగిన వారు దేవుని బిడ్డలుగా ఉంటారు. ఆత్మ పోగొట్టుకున్న సౌలు ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతూ ఉన్నాడు తన కొడుకుని. ఆత్మ కలిగిన దావీదు ప్రేమ చేత అనేకులకు చేరదీసి మేలు చేశాడు. ఎవరు? దావీదు. ఈ రోజు నుంచి ఆత్మ లేక నువ్వు బాధపడుతున్నావా? పరిశుద్ధాత్మతో దేవా నీ ఆత్మ నాకు కావాలి, నీ ఆత్మ నన్ను నింపు అని నువ్వు దేవుని వేడుకోవాల్సిందిగా కోరుతున్నాను.
చివరికి మూడో చూస్తే సమాధానంగా జీవించేవారే దేవుని బిడ్డలు. మత్తయి సువార్త 5వ అధ్యాయం 9 చూస్తే సమాధానపరచువారు దేవుని బిడ్డలు అని వాక్యం సెలవిస్తుంది, దేవుని పిల్లలు. అందుకనే ఈ రోజుల్లో చాలా మందికి సమాధానం లేదు. భర్త భార్య మధ్య సమాధానం లేదు, అన్న చెల్లె మధ్య, అన్న తమ్ముడు మధ్య, బావ బావమరుదుల మధ్య సమాధానం లేదు. పైపెచ్చు వీళ్ళు సంవత్సరాల తరబడి ఏళ్ల తరబడి ప్రార్థన చేస్తూ ఉంటారు, కానీ ఇంట్లో సమాధానం ఉండదు. బయట అయితే ఎంత ప్రేమగా ఉంటారో ఇంటికి వచ్చేసరికి ఒకటే గొడవలు పెట్టుకుంటూ ఉంటారు. బయట అందరి చేత చిలక గొరికలాగా ఉంటారు, కానీ ఇంట్లో అయితే కాకులు పొడుచుకున్నట్టు కాకులు కొట్లాట్లే. అందుకనే దేవుని వాక్యం తెలుస్తుంది, సమాధానపరిచేవారు దేవుని పిల్లలు. సమాధానం కలగా జీవించలేకపోతే ఈ రోజు నుంచి నీ ఇంట్లో సమాధానం లేదా, నెమ్మది లేదా, అయితే నువ్వు సమాధానం గల జీవించాలని దేవుని వేడుకో. ఆయన సమాధాన ఆత్మ చేత, ప్రేమ ఆత్మ చేత, ఆయన శక్తి చేత నిన్ను నీ కుటుంబాన్ని నింపి సమాధానం ఇచ్చి నడిపిస్తారు. ఎవరు దేవుని బిడ్డలు అనే సందేశం మొదటి చూస్తే శత్రువులను ప్రేమించేవారు దేవుని బిడ్డలు, దేవుని ఆత్మ కలిగిన వారు దేవుని బిడ్డలు. మూడవదిగా సమాధానంగా జీవించే వాళ్ళే దేవుని బిడ్డలు. ఈ మూడు విషయాలు నువ్వు తెలుసుకున్నావు, ఈ మూడు విషయాలు కలిగి నువ్వు జీవించు. నిజంగా దేవుని బిడ్డగా నీ ద్వారా అనేకులకు సాక్ష్యం నిలబెట్టు, అనేక సాక్షుల మధ్య నువ్వు నిలబడు. అనేక ప్రజల చేత నిజంగా ఇతను చూస్తే, ఒక చెప్పాలంటే దేవుడు కనబడడు, కానీ మనల్ని చూస్తే నిజంగా ఇతను దేవుని బిడ్డరా, యేసుప్రభు మాకు కనబడట్లేదు కానీ ఇతను చూస్తే నిజంగా ఇతనిలో యేసుప్రభు కనబడుతున్నాడు అన్నట్టుగా మనం జీవిస్తే అనేక ఆత్మలు ప్రభు కొరకు మనము సంపాదించవచ్చు. ఆయన రాకడెప్పుడు మన పోకడెప్పుడో తెలియదు, ఆయన ఎప్పుడు వస్తారో తెలియదు, మనం ఎప్పుడు పోతామో తెలియదు. ఉన్న కొన్ని దినాలైనా, ఉన్న కొంత బతికైనా మనం ప్రభు కొరకు జీవించి ముందుకు సాగాల్సిందిగా కోరుతున్నాను. ఇటు మాటలో దేవుడు దీవించుగాక. ఆమేన్.